ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జై శ్రీ కేదార్. నేను ఆల్రెడీ కేదార్నాథ్కి సంబంధించి ఒక వీడియోని అయితే పోస్ట్ చేశానండి. వెళ్ళడం ఎలా ఉంటుంది, కేదార్నాథ్ ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. మేమైతే ట్రెక్కింగ్ చేస్తూ 26 కిలోమీటర్స్ వెళ్ళామన్నమాట. సో ఆ వీడియో పోస్ట్ చేశాను. ఈ వీడియోలో అయితే మనము కేదార్నాథ్ టెంపుల్ గురించి, ఆ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. హిందువులు అత్యంత పరమ పవిత్రంగా కొలిచే పరమేశ్వరుడు కొలువై ఉన్న పరమ పుణ్యక్షేత్రం కేదార్నాథ్ ఆలయం. కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే, పాండవులు కురుక్షేత్ర వ్యాసముని సలహా మేరకు యుద్ధ సమయంలో వారు తమ బంధువులను చంపినందుకు శివుణ్ణి దర్శించి క్షమాపణ కోరుకోమని చెబుతారు. అది ముందే గ్రహించిన పరమేశ్వరుడు వారిని క్షమించడానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడు. పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుణ్ణి గుర్తించే సమయంలో ఆ రూపం నేల మీద ముగిపోయింది, అదృశ్యమైపోయింది. అప్పుడు పాండవుల సోదరులలో ఒకడైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దు తోకని పట్టుకొని వారి ముందు హాజరు కావాలని, వాళ్ళని క్షమించమని బలవంతపడతాడు పరమేశ్వరుణ్ణి. అందుకే ఇక్కడ ఎద్దు యొక్క వెనక భాగము పడినట్లుగా, ఎద్దు యొక్క ముందు భాగం నేపాల్లో ఉన్న పశుపతినాథ్ ఆలయంలో ఉన్నట్లుగా చెబుతారు. మనము ఎక్కడా చూడని విధంగా ఈ ఆలయంలో మాత్రమే మనకి శివలింగము ట్రయాంగిల్ రూపంలో ఉంటుంది. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంది భీమశిల అంటారు. 2013లో వచ్చిన వరదలకి ఈ భీమశిల కరెక్ట్ డయామీటర్లో వచ్చి ఆగడం వల్లే ఆలయానికి ఎలాంటి నష్టం జరగలేదని చెబుతారు. ఇక్కడ భీముడే స్వయంగా వచ్చి ఈ ఆలయాన్ని రక్షించాడని, అందుకే దానికి భీమశిల అని పేరు పెట్టారు. ఈ ఆలయం లోపలంతా కూడా మనకి పాండవుల యొక్క విగ్రహాలు కనిపిస్తాయి. నారాయణుడి విగ్రహం మరియు గౌరీదేవి విగ్రహం కూడా మనం ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఆలయం వెనకాలే ఉన్న అమృతకుండం దగ్గరికి వెళ్తారు. ఇక్కడ స్వయంగా స్వామివారికి చేసే అభిషేక జలాలు ఇక్కడికి వస్తాయని, ఇక్కడ ఈ అభిషేక జలం తీసుకోవడం ద్వారా సర్వరోగాలు నివారణ అవుతాయని. ఆలయంలో దర్శనం విషయానికి వస్తే మనము పొద్దున్నే తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు స్వామివారిని దర్శించుకుంటే మనకి నిజరూప దర్శనంతో పాటు స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు కూడా స్వామివారి యొక్క స్పర్శ దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. ఆలయానికి దగ్గరలోనే మనకి అభిషేకం టికెట్స్ అనేది ఇస్తూ ఉంటారండి. కాకపోతే నెక్స్ట్ డేకి మనకి అభిషేకం టికెట్స్ అనేది ఇస్తారు. సో రాత్రి 9:30 వరకు కౌంటర్ అనేది ఓపెన్ ఉంటుంది కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం అభిషేకం టికెట్స్ తీసుకుంటే అభిషేకంలో పాల్గొనే అవకాశం కూడా మనం పొందవచ్చు. అభిషేకం అనేది రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 4:30 5 గంటల వరకు స్వామికి అభిషేకం చేస్తారట. బ్యాచెస్ ప్రకారంగా ఒక్కొక్క బ్యాచ్ని ఒక్కొక్కసారి పంపిస్తూ అలా అభిషేకం అనేది జరుగుతుంది స్వామివారికి. సాయంత్రం వేళ స్వామివారికి, అమ్మవారికి, కాలభైరవుడికి హారతి సమర్పిస్తారు. అది చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా హారతిని అయితే మిస్ అవ్వకుండా దర్శించుకోండి. ఇలా మేమైతే స్వామివారిని దర్శనం చేసుకొని, స్వామి ఈ జన్మకి ఈ దర్శన భాగ్యాన్ని ప్రసాదించావు, ఇంతకన్నా ఇంకేమి కావాలి అని దర్శనం చేసుకున్నాం, చాలు అనిపించింది. మళ్ళీ నిన్ను చూసే అదృష్టం ఉందో లేదో తెలీదు. మాకైతే అసలు కిందికి రావాలని అనిపించలేదండి. నాకు అక్కడికి వెళ్ళాక ఒకటి మాత్రం అర్థమైంది ఏంటంటే, స్వామివారితోటి మనము ఎంత దగ్గరగా కనెక్ట్ అయ్యామనేది మనం ఈ యాత్రలో అర్థమైపోయింది. నిజంగా ఆయన ఆజ్ఞ లేనిది మనం అక్కడికైతే అస్సలు వెళ్ళలేము. మాకైతే చాలా బాధతో మిక్స్డ్ ఫీలింగ్స్, సంతోషం బాధ రెండు కల్పించారు ఆయన అయితే. ఇలా ఆయన దర్శనం చేసుకొని కిందికి రిటర్న్ అయ్యామన్నమాట. మాకు రిటర్న్ అవ్వడానికి 6 అవర్స్ టైం పట్టింది. వెళ్ళడానికి మాత్రమే ఎక్కువ టైం పడుతుందండి, రావడానికి అంత పెద్ద టైం ఏం పట్టదనమాట. అందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ.